ఏం అర్థం కాల మేడం.
యా, మొన్న కేటీ సెషన్ జరిగింది కదా, అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసింది కదా.
ఇప్పుడు ఏడ
పులిహోరకాయలు కలిసిపోయి ఉంటారు, కొంచెం ఎనర్జీ డ్రింక్ తాగండి. ఒరే అనియా, నువ్వా? మన ఊరి నుంచి వచ్చి అప్పుడే పులిహోర కలిపేస్తున్నావా?
ఏటి నీది కూడా ఆమదాల వలసేటి?
మరేటి,
ఆమదాల వలస ఎక్కడా?
ఇప్పుడు అంబేద్కర్ జంక్షన్ ఉందా, అక్కడి నుంచి కొంచెం రైట్కి వెళ్ళావనుకో, అలా తిన్నగా వెళ్తే.
రే
వెళ్తాం.
అనియా మేనేజర్ పిలుస్తున్నాడు, మళ్ళీ వచ్చి మాట్లాడతానే. ఒరే అనియా, ఓడియాలు కానీ ఆవకాయ కానీ తెచ్చేవేటరా ఊరి నుంచి.
రే రాజు.
తెచ్చాను రా.
సరే సరే మళ్ళీ మాట్లాడదాం, ఆవిడ పిలుస్తున్నాడు.
ఓరి ఓ తమ్ముడు, మా ఊరోళ్ళకి ప్రేమాభిమానులు ఎక్కువండి.
సార్ వస్తున్నా సార్.
మ్మ్.
ఆయ్.
Okay, it's not an issue. Yeah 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 will look into that.
Sir
వచ్చి ఎంతసేపు అయిందిరా? టీ కాఫీ తాగుతారా అని అడగడం తెలీదా?
అంటే మన ఎంప్లాయీస్కి కాఫీ ఇస్తున్నా సార్.
నీకు జీతం ఇచ్చేది నేనా వాళ్ళ? ముందు నేను, నా తర్వాతే వాళ్ళు. అర్థమైందా? వెళ్ళి కాఫీ తీసుకురాపో.
అలాగే సార్.
<laughs> అది చాలా ఈజీ అది.
Sir sir coffee
yeah, నిన్ను కాఫీ అడిగి ఎంతసేపు అయిందిరా?
ఇందాక మీరు అడిగినప్పుడు క్యాబిన్లోనే పెట్టాను సార్. మీరు ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ తెచ్చి
కాఫీయే మంచినీళ్ళు ఇవి, ఎంత చల్లగా ఉందో.
కాఫీ
వేస్ట్ ఫీలో.
అది
చదువుకి పనికిరారు, ఉద్యోగానికి పనికిరారు. ఇంకేం చేస్తాం? హలో, ఇంకోటి తీసుకురా.
సరే సార్. Sir coffee.
రే,
సార్ నాకు పేరుంది సార్, మరీ ఒరే తురే అని.
ఇంట్లో కూరగాయలు లేవంట, కూరగాయలు కొనేసి అమ్మగారికి ఇచ్చేసే, సరేనా? ఇదిగో.
మీరు జీతం ఇచ్చేది ఆఫీస్ పనికి సార్, ఇంటి పనికి కాదు.
రే, ఇంటి పనైనా ఆఫీస్ పనైనా జీతం ఇవ్వాల్సింది నేనే, అర్థమైందా? ఏ జీతం వద్దా? ఏద్దావా.
హలో, అమ్మా. సరే అమ్మా, బయలుదేరుతా సార్.
ఏంటి నువ్వు ఇంకా వెళ్ళలేదా?
ఊరి నుంచి ఫోన్ వచ్చింది సార్, అమ్మకి అసలు ఒంట్లో బాగాలేదంట. ఓ రెండు రోజులు సెలవు ఇస్తే ఊరిల్లు వచ్చేస్తా సార్.
ఏంటి ఇప్పుడా? కుదరదు. నువ్వు ఊరెళ్తే ఎక్కడ పనులన్నీ ఎవరు చేస్తారు? మీ బాబు వచ్చి చేస్తాడా?
అంటే ఊర్లో అమ్మని చూసుకోవడానికి ఎవరు లేరు సార్. ఒక్కరోజైనా.
ఒక్క రోజు కాదు కదా, ఒక పూట కూడా కుదరదు.
ఇలా అయితే నేను ఉద్యోగం మానేస్తాను సార్. మా అమ్మకంటే నాకేది ఎక్కువ కాదు.